తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డిస్క్రిప్షన్లో, కమెంట్స్లో పిన్ చేసినటువంటి లింక్ని క్లిక్ చేసి నా కమ్యూనిటీలో జాయిన్ కండి. ప్రతి ఒక్క వీడియో డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరుతుంది. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని నేను విశ్లేషణ చేసేందుకు మీ ముందుకు తీసుకుని వచ్చాను. లిక్కర్ స్కామ్ గురించి అనేక మాటలు మాట్లాడుకున్నాం కదా, అనేక అంశాలు చర్చించుకున్నాం కదా, అనేక అప్డేట్స్ను కూడా ఎప్పటికప్పుడు మీకు అనేక వీడియోల రూపంలో అందించాం కదా. అయితే ఈరోజు లిక్కర్ స్కామ్కు సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం, ప్రస్తుతం జరుగుతున్నటువంటి తీరు తంతు గురించి నేను చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. ఇది ఎలా ఉంటుందంటే, వాళ్ళ చెప్పుతో వాళ్లే కొట్టుకున్నట్టుగా మునిగిపోతున్నటువంటి వాళ్ళ పడవకు ఉన్నటువంటి బొక్క ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఏ చిన్న తాటికాయ అంతుంటే దాన్ని చిరిగి చాపంత చేశారంటారు కదా, ఆ టైపులో వాళ్ళంతటి వాళ్ళే పెద్ద బొక్క పెట్టుకోవటం, కొరడా తీసుకుని వాళ్ళ వీపును వాళ్లే కొట్టుకునేటటువంటి విధంగా ఆ చందంగా అయితే అడ్డగోలు వాదనలు వినిపిస్తున్నారు. రెండే రెండు అంశాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ మధ్య కాలంలో రెండే రెండు అంశాల్లో ఏ రకంగా సెల్ఫ్ గోల్ వేసుకున్నారు, ఏ రకంగా అభాసు పాలయ్యారు, ఏ రకంగా అడ్డగోలు వాదనలు వినిపిస్తున్నారు, దాని ద్వారా రేపు మేము పూర్తిగా మునిగిపోతాం, మునిగిపోయేటటువంటి క్రమంలో కాస్తైనా సరే ఒక గుప్పెడు బురదైనా సరే తీసుకుని ఎదుటి వాళ్ళ మీద చల్లుతాం, ఆ మురికి కడుక్కునే పనిలో వాళ్ళు ఉంటే మేము తప్పించుకోవడానికి దారులు వెతుక్కుంటాం అనేటటువంటి రీతిలో చేస్తున్నటువంటి ప్రయత్నం గురించి క్లుప్తంగా చెప్పి ఎండగట్టేటటువంటి ప్రయత్నం అయితే నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. సో అందుట్లో అంటే రెండు రకాల సెల్ఫ్ గోల్స్, రెండు అంశాల మీద సెల్ఫ్ గోల్స్ ఉన్నాయి కదా. అందుట్లో మొదటి సెల్ఫ్ గోలు ఇదిగో ఇది. ఎన్ని అరెస్టులు జరిగినా, ఎంతమంది జైలుకు పోయినా, ఏ కథలు జరిగినా, ఏమైనా సరే పెద్దగా స్పందించినటువంటి లేదా తమ అచ్చొచ్చినటువంటి దారిలో పెడుతున్నటువంటి అడ్డగోలు వాదనలతో అచ్చొచ్చినటువంటి దారిలో పెడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, వాళ్ళ శ్రేణులు కానీ, వాళ్ళ సోషల్ మీడియా కానీ ఈ విషయం రాగానే మామూలుగా కాదు, అడ్డదిడ్డంగా వెళ్ళిపోయారు, మరీ టూ మచ్గా వెళ్ళిపోయారు. ఎదురుగా ఒక 100 కిలోమీటర్ల వేగంతో వస్తున్నటువంటి రైలుకి అంతే స్పీడ్తో ఒక మనిషి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన ఢీకొట్టు అంటే ఎలా ఉంటుందో ఆ రకమైనటువంటి స్థాయిలో ఒళ్ళుపై తెలియకుండా పిచ్చెక్కినట్టుగా పరిగెత్తి పరిగెత్తి గుద్దేసుకుంటారు కదా, ఆ స్థాయిలో ఈ అంశం మీద ప్రతిస్పందనలు వ్యక్తమవుతున్నాయి. So self goal number 1, Varun Purushottam అనేటటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా 11 కోట్ల రూపాయలు పట్టుకున్నారు. ఎక్కడ? హైదరాబాద్ శివారులో. ఆ 11 కోట్ల రూపాయలు కూడా 12 పెట్టెల్లో సర్దేసినటువంటి అమౌంట్ని పట్టుకున్నారు. ఇక ఇక్కడి నుంచి అడ్డగోలు వాదన మొదలు పెట్టడం, సెల్ఫ్ గోల్ వేసుకోవటం వైసీపీ వంతైంది. ఏమంటారు వీళ్ళు? ఒక్కొక్క అంశాన్ని మనం తీసుకుందాం. 12 పెట్టెల్లో 11 కోట్లు ఎట్టుంటాయి, 12 కోట్లు ఉండాలి కదా, ఆ మిగతా కోటి ఎవరు కొట్టేశారని పేరు నాని వంటి వాళ్ళు అడ్డగోలు వాదనలు వినిపిస్తున్నారు. సరే, అది కాసేపు కామెడీ కనుక్కుందాం.
ఇవి మా డబ్బులు కావు, టీడీపీ వాళ్లే పెట్టారు, టీడీపీ వాళ్లే పెట్టించారు అని చెప్పేసి ఒక అడ్డగోలు వాదన తెర మీద తీసుకొస్తున్నారు. నిజంగానే కాసేపు టీడీపీ వాళ్ళు పెట్టారనుకుందాం, అంటే సెల్ఫ్ గోల్స్ ఎలా ఉంటాయో మనం వివరంగా చూసినట్టయితే నిజంగానే కాసేపు టీడీపీ వాళ్ళే పెట్టారనుకుందాం. మరి ఈ వరుణ్ పురుషోత్తం అనేటటువంటి వ్యక్తిని మొన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసిన తర్వాత గంటల వ్యవధిలోని ఇది అలా బయటపడింది? నిజంగా టీడీపీ వాళ్ళే పెట్టుంటే అరెస్టులు జరిగిన క్రమంలోనే, మనీ ట్రయల్స్ కోసం వెతుకుతున్నటువంటి క్రమంలోనే పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్కి 5 కోట్లు పోయాయి, 60 కోట్లు అక్కడ పట్టుకున్నారు, మొత్తం 60 కోట్ల డబ్బులు 30 కోట్ల డబ్బులు లిక్కర్ స్కామ్లో మనీ ట్రయల్ చూపించారు. ఇదంతా వెతికేటటువంటి క్రమంలోనే ఈ 11 కోట్లు కూడా కలిపేసేవాళ్ళు కదా. ఇంత సమయం ఎందుకు పట్టింది? ఇన్ని రోజులు ఎందుకు పట్టింది? ఇన్ని అరెస్టుల తర్వాత ఎందుకు పట్టింది? లాజిక్. ఇంకోటి ఏంటి, వీడిని అరెస్ట్ చేసినటువంటి ఈ క్రమంలో ఎయిర్పోర్ట్ దగ్గర అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నటువంటి వెంటనే కక్కేసినటువంటి వివరాలు ఏంటయ్యా అంటే, ఫలానా చోట ఇదిగో ఈ ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఫలానా చోట ఓ ఫామ్ హౌస్ ఉంది, ఆ ఫామ్ హౌస్లో ఫలానా గదిలో డబ్బులు ఉన్నాయి, నేను చెప్పేది నిజమో కాదో మీరు వెంటనే వెళ్ళి సెర్చ్ చేసుకోండి అని చెప్పేసి అంటే, ఈ లిక్కర్ స్కామ్ మొదలైనటువంటి ఇన్ని నెలల తర్వాత ఇప్పటికీ ఆ డబ్బు అక్కడే ఉందంటే దీన్ని చాలా జాగ్రత్తగా పకడ్బందీ ప్రణాళికతో పట్టుకున్నారు అంటే ఇక్కడ క్లియర్గా అర్థమైపోవట్లేదా? నిజంగా టీడీపీ వాళ్ళే పెట్టున్నట్టయితే దొరికిపోయేవాళ్ళు కదా ఈజీగా. ఇన్నాళ్ళు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఎప్పుడో పెట్టుండేవాళ్ళు. పైగా ఇంత డబ్బు దొరికింది అంటే దీని మీద ఈడీ వాళ్ళు నజరు ఉంటుంది ఖచ్చితంగా. ఇంత పెద్ద మొత్తంలో కోట్ల కోట్ల డబ్బులు దొరికిందంటే అది ఏ కేసైనా కానీ, చిన్న కేసైనా పెద్ద కేసైనా, రాష్ట్రం కేసైనా సెంట్రల్ కేసైనా ఏ కేసైనా కానీ ఈడీ వాళ్ళు రంగంలోకి దిగుతారు. ఈడీ వాళ్ళు వస్తారు, మిగతా దర్యాప్తు సంస్థలు వస్తాయి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు. దానికి సంబంధించినటువంటి నోట్ల కట్టల నంబర్లు ఏంటి, ఆ వ్యవహారం ఏంటి, ఆ కథ ఏంటి, కమామిషి ఏంటి, ఆర్బీఐ వరకు వెళ్ళి పూర్తి స్థాయిలో సోలశోధన జరిపిన తర్వాత మాత్రమే ముందుకెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. మరి ఇన్ని అంశాలు పరిశీలించకుండా పరిగణలోకి తీసుకోకుండా అడ్డగోలుగా డబ్బులు పెట్టేస్తారా? పెట్టి వాళ్ళంతట వాళ్ళు దొరికిపోతారా? లాజిక్ ఉండక్కర్లా. ఇప్పుడేంటి, raj kasireddy నా డబ్బులు కాదంటున్నాడు, దీని మీద ఆర్బీఐకి లెటర్ రాయాలంటున్నాడు, ఆ నోట్ల కట్టల నంబర్లు తీయాలంటున్నాడు, దాని మీద వీడియోగ్రఫీ చేయాలంటున్నాడు, రకరకాలు చేయాలంటున్నాడు. దేనికి ఒక్క చిన్న అంశంలో కూడా అబ్జెక్షన్ చెప్పలేదు కదా సిట్ అధికారులు. ఏసీబీ కోర్టు చెప్పిన దాని ప్రకారం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా. ఎలా నడుచుకుంటూ పెడుతున్నారు? అక్కడ నిజంగానే దొరికింది కాబట్టి. నిజంగా టీడీపీ వాళ్ళే పెట్టుంటే వాళ్ళంతా వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్న వాళ్ళు ఎప్పుడో దొరికిపోయేవాళ్ళు. నిజంగా టీడీపీ వాళ్ళు పెట్టాలనుకుంటే ఇన్ని సంవత్సరాలు ఆగాల్సినటువంటి పనే లేదు. దాదాపు లిక్కర్ కేసు మొదలై దాదాపు సంవత్సరం పూర్తయిపోయింది, ఇన్నాళ్ళు ఆగాల్సినటువంటి పనే లేదు. ఎప్పుడు మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత, అనామకుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎప్పుడో అరెస్ట్ అయిన తర్వాత ఇంతకాలం ఆగాల్సిన పనే ఉంది. కాబట్టి ఇక్కడ వాదించటానికి ఏమీ లేదు. కాబట్టి చాలా క్లియర్గా తెలుస్తుంది. నంబర్ 1. నంబర్ 2, ఈ వ్యక్తి ఏదో కాఫీ షాప్లో 20-30 వేలకు రూపాయలకు పనిచేసుకునేటువంటి వ్యక్తిని తీసుకెళ్ళి చెన్నైలో raj kasireddy పెట్టి ఏకంగా ఆపరేషన్ హెడ్ చేసేసి అతని ద్వారా 400-500 కోట్ల రూపాయల కాంట్రాక్టులు అతనికి ఇప్పించి దాంట్లోంచి ఒక 60 కోట్ల రూపాయలు ముడుపులుగా తీసుకొని ఇంత వ్యవహారం నడిపిన తర్వాత కదా ఈ అంశాలన్నీ బయటపడ్డాయి. మరి దానికి దీనికి లింక్ కలవట్లేదా? ఓకే, ఇతను ఇచ్చిన సమాచారం తప్పు అనుకుందాం. మరి ఇతని చరిత్ర ఏంటి? ఇతని చరిత్ర చూసినా కానీ లిక్కర్ స్కాములు, ఇతను ఒక డిస్టిలరీకి 35,000 రూపాయలకు పనిచేసేటటువంటి ఒక ఉద్యోగి చెన్నైలో ఒక డిస్టిలరీకి, ఊరు పేరు లేనటువంటి డిస్టిలరీకి ఆపరేషన్స్ హెడ్ అవటం ఏంటి? అయిన తర్వాత 400 కోట్ల రూపాయల విలువైనటువంటి కాంట్రాక్ట్ ఇతనికి కట్టబెట్టడం ఏంటి? అతని ద్వారా మందు సప్లై చేయటం ఏంటి? మరి అతని చరిత్ర అదే కదా. అతని చరిత్ర చూసుకున్నా, అతని ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా పట్టుబడ్డటువంటి డబ్బు చూసినా సరే, ఇదంతా డాట్స్ అన్నీ కలిపితే మనకు క్లియర్గా అర్థం కావట్లేదా? ఇంకా అడ్డగోలు వాదన చేస్తానంటే ఎవరు నమ్మించాలి? ఇది ఈ అంశంలో ఏదో చేద్దాం అనుకుని ఏమీ కానటువంటి పరిస్థితి, అభాసు పాలైనటువంటి పరిస్థితి. ఇది నంబర్ 1. ఇక నంబర్ 2, వెంకటేష్ నాయుడు అనేటటువంటి క్యాండిడేట్. అసలు ఈ వెంకటేష్ నాయుడు మా వాడు కాదంటారు, మాకు సంబంధమే లేదంటారు. ఇది సెల్ఫ్ గోల్ నంబర్ 2. వెంకటేష్ నాయుడు అనేటటువంటి వ్యక్తి చెవిరెడ్డికి స్నేహితుడు అని చెప్పేసి ఒకటి కాదు రెండు కాదు వందల సార్లు వాళ్ళ పత్రికలో రాసుకున్నారు. ఇవన్నీ వాళ్ళ పేపర్ క్లిప్పింగ్లే. ఇదిగోండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు, చెవిరెడ్డి స్నేహితుడు అనే కారణంతో వెంకటేష్ నాయుడు నిరికించారు. తన సన్నిహితుడైనటువంటి వెంకటేష్ నాయుడు, ఇట్లా ఇవన్నీ వాళ్ళ పేపర్ క్లిప్లే. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన స్నేహితుడైన వెంకటేష్ నాయుడు, ఇవన్నీ వాళ్ళ పత్రికల్లో రాసుకున్నవే. ఇప్పుడు ఏమంటారు? అబ్బే వెంకటేష్ నాయుడికి మాకేం పని, అతనికి వైసీపీకి ఏంటి సంబంధం అని చెప్పేసి ఒక ఫోటో ఏదో పట్టుకొచ్చి చంద్రబాబు నాయుడిని కలిసి చంద్రబాబు నాయుడికి ఏదో గిఫ్ట్ ఇచ్చి ఆయనకు శాలువా కప్పినటువంటి ఒక ఫోటో పట్టుకొచ్చి టీడీపీకి సంబంధం అంటున్నారు. మన ఈ మధ్య aadhan పేపర్ ఓపెనింగ్ సందర్భంగా మేము మా టీంతో కలిసి వెళ్ళాం, చంద్రబాబు నాయుడిని కలిసాం, పేపర్ ఓపెనింగ్ చేయించాం, ఆ తర్వాత పర్సనల్గా ఫోటోలు కూడా తీసుకున్నాం. ఇప్పుడు నా ఫోటో ఏదైనా తీసుకొచ్చి పెట్టేసి నన్ను కూడా ఆ వ్యక్తే అని చెప్పేసి అంటే అర్థం ఉంటుందా? ఉండదు కదా. ముఖ్యమంత్రిని కలవటానికి కొన్ని వందల మంది వస్తుంటారు. ఎవరు వస్తున్నారు ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారం కింద ఉన్నటువంటి సెక్రటరీలు చూసుకుంటారు తప్ప ముఖ్యమంత్రికి తెలిసే అవకాశం ఉండదు. సరే, తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి వ్యక్తిని, ఎందుకంటే చంద్రబాబు నాయుడిని కలవటం చాలా ఈజీ, మిగతా వాళ్ళని కలవటం కన్నా చంద్రబాబు నాయుడిని కలవటం చాలా ఈజీ. కాకపోతే కాస్త వెయిట్ చేసి ఓపికంటే చాలు. సో అలాంటప్పుడు ఏదో సందర్భంలో అతను కలిసి ఉంటాడు.
ఎవరి వెనకాల వెళ్ళి ఓ ఫోటో దిగుంటాడు. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు మాతో పాటు ఫోటో దిగడానికి ఇద్దరు ముగ్గురు వచ్చారు అచ్చంగా. అలాగా ఇలా ఫోటోలను పట్టుకొని ఇక టీడీపీ వ్యక్తి అని చెప్పేసి ఎలా అంటారు? ఇది సెల్ఫ్ గోల్ నెంబర్ 2. వాళ్ళ పేపర్లోనేమో చెవిరెడ్డి సన్నిహితులు, చెవిరెడ్డి స్నేహితులు, చెవిరెడ్డి అను ఇన్నిసార్లు రాసేసుకున్నారు. ఇక్కడికి వచ్చేసరికల్లా వెంటనే 4 రోజుల వ్యవధిలోనే ప్లేట్ ఫిరాయించి ఎబ్బే తెలుగుదేశం మనిషి అంటున్నారు. ఎట్లా? ఇది సెల్ఫ్ గోల్ నెంబర్ 2. అప్పుడే ఇదిగో ఇన్ని ఫోటోలు బయటకు వచ్చాయి. ఆ హీరోయిన్ తమన్నాతో కలిసి దిగిన ఫోటో, జగన్మోహన్ రెడ్డితో ఫస్ట్లో ఇనీషియల్ డేస్లో దిగిన ఫోటో, ఆ తర్వాత గుడి సెట్ వేశారు కదా 22లో అనుకుంటాను, వాళ్ళ ఇంట్లోనే ఏదో సందర్భంగా ఉగాది సందర్భంగా అప్పుడు గుడి సెట్ వేశారు కదా, ఆ సందర్భంగా దిగిన ఫోటో, కవితతో దిగిన ఫోటో. మరి ఈ ఫోటోలు పెట్టుకొని వైసీపీకి సన్నిహితుడు, వైసీపీ వ్యక్తి, లేదు లేదు BRS సన్నిహితుడు, BRS నాయకులకు సన్నిహితుడు, BRS కార్యకర్త అని చెప్పి సూత్రీకరిస్తే సరిపోద్దా? లాజిక్ ఉండాలి కదా. చంద్రబాబు నాయుడుతో ఉన్న ఫోటోను పెట్టి టీడీపీ వాడు అని చెప్పేసి ఒక్క మాట రాసేశారు, ఒక్క ప్రాపగాండ సృష్టించారు కదా. మరి కవితతో ఉన్నటువంటి ఫోటో పెట్టి BRS వాడనొచ్చా? పోనీ ఇప్పుడు ఆవిడ దూరంగా ఉంది కాబట్టి తెలంగాణ జాగృతి వాడన్నామా? మరి జగన్మోహన్ రెడ్డితో ఉన్న ఫోటోలు, ఆయనకు గుడిసెట్టేసినప్పుడు సందర్భంగా చాలా ఆత్మీయంగా మెలిగినటువంటి ఫోటోలు, మరి వీటిని ఏమందాం? ఇవి కాదు, ఇతను అడ్డంగా దొరికిపోయినటువంటి విజువల్స్ ఇవి. లిక్కర్ స్కామ్లో మొదటి నుంచి చెప్తుంది అదే, ప్రతి డెన్నుని మెయింటైన్ చేయడానికి కొంతమంది మనుషులను పెట్టుకున్నారు, వాళ్ళు డబ్బులు మెయింటైన్ చేస్తారు, వాళ్ళు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారా లేదని చెప్పేసి పై వాళ్ళకి తెలియడానికి ఎక్కడికక్కడ, ఎందుకంటే ఎవరిని నమ్మటానికి లేదు కాబట్టి ఆ వీడియో సెల్ఫీ వీడియోలు తీసి వాటిని బిగ్ బాస్ వరకు పంపిస్తారు. ఆ బిగ్ బాస్ వరకు పంపించేటటువంటి క్రమంలోనే ఒక డెన్లో ఉన్నటువంటి వీడియోని మొత్తానికి డిలీట్ చేసిందని కూడా సిట్ అధికారులు కొత్త టెక్నాలజీతోటి తిరిగి తీసుకొచ్చారు. ఆ తీసుకొచ్చిన క్రమంలో బయటపడ్డ విజువల్స్ ఇవి. ఇందుట్లో కూడా ఇక్కడ కింద ఉన్నటువంటి 500 కట్టలు ఇవన్నీ వదిలేసి పైన మాత్రం 2000 రూపాయల కట్టు ఉంది. ఆ 2000 రూపాయలు ఎప్పుడో బ్యాన్ చేశారు కదా, దాన్ని అలా పెట్టారు, ఇదంతా ఫేక్. మరి కింద ఉన్నటువంటి 500 10 వరుసల్లో ఉన్నటువంటి 500 రూపాయల కట్టలు మొత్తం వదిలేసి కోడిగుడ్డు మీద ఏకలు బీకినట్టుగా పైది ఒక్కదాన్ని చూపిస్తున్నారు. సరే, మొత్తానికి అది 500 అయినా 1000 అయినా ఏదైనా సరే, ఇతను ఒక డెన్లో ఉన్నాడు కదా, డబ్బులు కట్టలు పెట్టుకున్నాడు కదా, పైగా 5 లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్నటువంటి వ్యక్తి కాస్త సినిమాలు నిర్మించి ఇప్పుడు ఓదేలా 2 అనేటటువంటి సినిమా కూడా తమన్నాతో చేశారని చెప్పేసి అంటున్నారు. ఆ సినిమాకు సంబంధించినటువంటి మధు క్రియేషన్స్ వాళ్ళతో కలిసి వాళ్ళు బుక్ చేసిన స్పెషల్ ఫ్లైట్లోనే తమన్నాను తీసుకెళ్లారట.
దాంట్లో ఇతను కూడా ఉన్నాడు. ఆ పక్కన ఫోటో కూడా మనం చూసాం కదా. అంటే లిక్కర్ స్కామ్ డబ్బులే రకరకాలుగా. అంతకుముందు raj kasireddy స్పై అనే ఒక సినిమా తీశాడు, కార్తికేయ 2 హిట్ అయిన తర్వాత నిఖిల్ తోటి. సో అది పోయిందనుకోండి. దాదాపు ఒక 10-12 మందికి రకరకాల స్థాయిలో ఉన్నటువంటి డైరెక్టర్లు, హీరోలు, నిర్మాతలు, ఇలా పనికొస్తాడనుకునే ప్రతి ఒక్కడికి అడ్వాన్సులు కూడా ఇచ్చి పెట్టుకున్నారట, నెక్స్ట్ మనం సినిమాలు తీస్తామని చెప్పేసి. అట్లా అట్లా అంటే ఇన్ని రకాల ఇన్ని అంశాల్లో దొరికినటువంటి వ్యక్తిని పట్టుకొని టీడీపీ వాడు మా వాడు కాదని చెప్పేసి అంటారు. అబ్బే చెవిరెడ్డికి సంబంధం లేదని చెప్పేసి అంటారు. మరి చెవిరెడ్డికి సంబంధం లేనప్పుడు చెవిరెడ్డితో కలిసి కొలంబో ఎందుకు పారిపోయాడు? చెవిరెడ్డితో కలిసి పారిపోతున్న క్రమంలోనే కదా ఎయిర్పోర్ట్లో పట్టుకుని మరీ అరెస్ట్ చేసి తీసుకొచ్చింది. ఈ లాజిక్ మిస్ అయితే ఎట్లా? ఇవన్నీ కాదు, వీళ్ళ తరపున వాదించేటటువంటి లాయర్లు వైసీపీ లీగల్ టీంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఈ పని? ఇది చెప్పండి. వెంకటేష్ నాయుడు మీ వాడు కాదు, రాజ్ కసిరెడ్డి మీ వాడు కాదు, అసలు వీళ్ళెవరు మీ వాళ్ళు కాదు, మీకు సంబంధం లేదు. మరి వాళ్ళకి ఈ కేసులో వాదనలు వినిపించేటటువంటి న్యాయ సహాయం చేస్తున్నటువంటి లాయర్లు మొత్తం మీ వాళ్ళు ఎందుకున్నారు? ఇక్కడే సెల్ఫ్ గోల్ నెంబర్ 2 కూడా సక్సెస్ఫుల్గా వేసేసుకున్నారు. దీనివల్ల అభాసుపాలైంది వైసీపీయే. వాళ్ళ పత్రికల్లో ఎన్ని కథనాలు వస్తే అంత అభాసుపాలైనటువంటి పరిస్థితి నంబర్ 1. నంబర్ 2, ఇవన్నీ చూసి రేపటి రోజున ఉన్నటువంటి వాళ్ళు, లోపల బొక్కలో ఉన్నటువంటి వాళ్ళంతా మనల్ని వాడుకొని వదిలేయటం తప్ప మనల్ని రక్షించేటటువంటి వ్యక్తులు కాదు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారంటే మీకే నష్టం, మీకే కష్టం. సో బిగ్ బాస్ వరకు వెడుతుంది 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 అంటున్నారు కదా, ఇలాగే ఇలా సాక్ష్యాలు ఆధారాలు దొరకటం, దాన్ని బుకాయించటం, బుకాయించి ఎదుటి వాళ్ళ మీద నెట్టేటటువంటి క్రమంలో ప్రయత్నంలో బిగ్ బాస్ వరకు వెళ్ళినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అసలు గుర్తుందా మొదట ఎక్కడ మొదలైందో? విజయసాయి రెడ్డి తనకు సంబంధం ఉన్నా లేకపోయినా వేరే కేసులో సిట్ అధికారులు విచారణకు పిలిపిస్తే అతను ఆ విచారణ ఎదుర్కొన్న తర్వాత బయటకు వచ్చి మీడియా ముందు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది, రాజ్ కసిరెడ్డి దీనికి కర్త కర్మ క్రియ సూత్రధారని చెప్పేసి ఏ రోజైతే చెప్పాడో అక్కడి నుంచే లిక్కర్ స్కామ్ అనేది మరో రూపం తీసుకుంది, మరో టర్న్ తీసుకుంది. అక్కడి నుంచే వేగం పుంజుకోవడం జరిగింది. అంతకుముందు వరకు అసలు లిక్కర్ స్కామ్ గురించి పట్టించుకున్న నాదుడే లేడు. అక్కడి నుంచి పూర్తి స్థాయిలో మారిపోయింది పరిస్థితి. సో మీకు నిప్పెట్టింది సాయిరెడ్డి, ఎందుకంటే విభేదాల వల్ల. రేపటి రోజున ఇవన్నీ ఇలాంటి సెల్ఫ్ గోల్స్ ఇవన్నీ కలిపే పై వరకు పడతాయి, సందేహం ఏమీ లేదు. మరి ఈ మొత్తం కథనంలో నేను చెప్పినటువంటి రెండు సెల్ఫ్ గోల్స్, ఒకటి ఆ 11 కోట్ల డబ్బు టీడీపీ వాళ్లే పెట్టారని చెప్పేసి వేసుకున్న సెల్ఫ్ గోల్, ఇంకోటి అసలు వెంకటేష్ నాయుడు ఎవరో తెలియదు, మావాడు కాదు, టీడీపీ వాడని చెప్పేసి వేసుకున్న రెండో సెల్ఫ్ గోల్. ఈ రెండు సెల్ఫ్ గోల్స్ పట్ల మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటన్నా నాకు కమెంట్ రూపంలో తెలపండి. Thank you.